Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
ఉభయ గోదావరి జిల్లాల్లో కూటమికి రెబల్స్ బెడద తప్పట్లేదు. ఉండి బరిలో ఉన్నారు మాజీ టీడీపీ నేత శివరామరాజు. ఆయన నామినేషన్ కూడా వేశారు. చంద్రబాబు బుజ్జగించినా కూడా శివరామరాజు వెనక్కి తగ్గట్లేదు. ఫార్వర్డ్ బ్లాక్ తరపున పోటీలో ఉన్నారు శివరామరాజు. పోలవరంలో రెబల్ గా మారారు టీడీపీ నేత ముడియం సూర్యచంద్రరావు. ఇక కూటమి నుంచి జనసేన అభ్యర్థి చిర్రి బాలరాజుకు టికెట్ ఇవ్వడంతో తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు ముడియం. అధిష్టానం బుజ్జగించినా కూడా వెనక్కి తగ్గట్లేదు ముడియం సూర్యచంద్రరావు. జగ్గంపేటలో జనసేన రెబల్ గా పాఠంశెట్టి సూర్యచంద్ర ఉన్నారు. సూర్యచంద్రకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. ఇక అమలాపురంలో టీడీపీ రెబల్ గా శ్యామ్ కుమార్ ఉన్నారు. శ్యామ్ కుమార్ కు పరోక్షంగా టీడీపీ జనసేన మద్దతు ప్రకటిస్తున్నట్టుగా తెలుస్తోంది. గతంలో కూడా టీడీపీ టికెట్ ఆశించి భంగపడ్డారు శ్యామ్ కుమార్. రాజమండ్రి లోక్సభ నుంచి మరోవైపు పురంధేశ్వరి పోటీ చేస్తున్నారు. TV9 ప్రతినిధి రవి మరింత సమాచారం అందిస్తారు. రవి, చాలా కాలంగా రెబల్స్ ను బుజ్జగించేందుకు చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నారు. బట్ ఇప్పుడు ఈ నామినేషన్లు ప్రచారం చూస్తుంటే అవేవి వర్కౌట్ కాలేదు అనిపిస్తోంది. మరి నష్టాన్ని ఎలా ఫేస్ చేయబోతున్నారు?
ఖచ్చితంగా కూడా బరిలో నిలిచి ఎన్నికల బరిలో తేల్చుకునేందుకే అభ్యర్థులందరూ కూడా సిద్ధమైనట్లు కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అసెంబ్లీలకు సంబంధించి 162 మంది బరిలో ఉన్నారు. అదేవిధంగా పార్లమెంట్లు నర్సాపురం పార్లమెంటు కావచ్చు, ఏలూరు పార్లమెంటు కావచ్చు, ఈ రెండు పార్లమెంట్లకు సంబంధించి కూడా 34 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. అయితే ఆసక్తికరంగా మారిన అంశం ఏంటంటే ఏలూరు పార్లమెంటుకు సంబంధించి పుట్టా మహేష్ టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. అదేవిధంగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ ఈయన కూడా వైసీపీ నుంచి బరిలో ఉన్నారు. అయితే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి చార్టెడ్ అకౌంట్గా ఉన్నారు, ఆయన కూడా బరిలో ఉన్నారు. ఆయనకి గాజు గ్లాసు గుర్తు వచ్చింది. ఈ విషయాన్ని అధికారికంగా కూడా అధికారులు ప్రకటించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇదే కనుక ఆ గాజు గ్లాసు కనుక గుర్తు కనుక అధికారికంగా కనుక చార్టెడ్ అకౌంట్గా పోటీ చేస్తున్న అభ్యర్థి కనుక కేటాయించినట్లయితే ఏలూరు పార్లమెంటు కూడా ఒక కూటమి ఒక ఎదురు దెబ్బగా దీనికి భావించాల్సిన అవసరం కనిపిస్తోంది. మరోవైపు చూసుకుంటే నియోజకవర్గాల్లో ఉండి నియోజకవర్గం ఇప్పుడు చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి. రఘురామకృష్ణరాజు సిట్టింగ్ ఎంపీ, ఆయన ఇప్పుడు ఉండి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న పరిస్థితి, టీడీపీ నుంచి పోటీ చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఏదైతే మాజీ ఎమ్మెల్యే టీడీపీకి సంబంధించి శివరామరాజు ఉన్నారో ఆయన ఇండిపెండెంట్గా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తారని చెప్పేసి అందరూ భావించారు. అయితే శివరామరాజు పేరుతోటి, శివ అనే పేరుతోటి దాదాపుగా 9 మంది అభ్యర్థుల వరకు కూడా రంగంలోకి దింపడం ఇది వ్యూహాత్మకంగా అటు తెలుగుదేశం పార్టీ ఎత్తుగడగా ఉండటంతో దీన్ని ముందే గ్రహించారు శివరామరాజు. ఆయన All India Forward Bloc party నుంచి చివరి నిమిషంలో నామినేషన్ వేశారు. చివరి రోజు నామినేషన్ వేశారు. సింహం గుర్తుతోటి నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పటికే ప్రచారం కూడా చేసుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే పోలవరం నియోజకవర్గం ఎస్టీ నియోజకవర్గంగా ఉన్నప్పటికీ కూడా అక్కడ కూడా ఇప్పుడు ఒక ఆసక్తికరమైన రాజకీయమే తెరలేసిందని చెప్పుకోవచ్చు. అక్కడ తెల్లం బాలరాజు మాజీ ఎమ్మెల్యే సతీమణి అక్కడ పోటీ చేస్తున్నారు, రాజ్యలక్ష్మి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా టీడీపీ తరపు నుంచి కూడా పోటీలో బొరగం శ్రీనివాస్ ఉన్నప్పటికీ కూడా అది జనసేన పార్టీకి వెళ్ళడంతో అక్కడ చిర్రి బాలరాజు పోటీ చేసిన పరిస్థితి. అయితే మొడియం సూర్యచంద్రరావు టీడీపీకి సంబంధించినటువంటి నేతగా ఉన్నారు, గిరిజన నేతగా ఉన్నారు. ఆయన జనసేన పార్టీ నుంచి టికెట్ ఆశించినటువంటి పరిస్థితి. అయితే జనసేన పార్టీలో చివరి నిమిషం వరకు టికెట్ వస్తుంది అని చెప్పి మొడియం సూర్యచంద్రరావు భావించారు. అయితే అటు జనసేన పార్టీలో ఒక వర్గం ఆయనకి టికెట్ రాకుండా చేసిందనే ఒక అసంతృప్తితో ఉన్నటువంటి మొడియం సూర్యచంద్రరావు చివరి నిమిషంలో ఇండిపెండెంట్గా దాఖలు చేశారు. అతనికి గ్యాస్ స్టవ్ గుర్తు కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో అటు అంటే టీడీపీకి సంబంధించినటువంటి మొడియం సూర్యచంద్రరావు టీడీపీ నాయకుడు కావడంతో టీడీపీలో పెద్ద ఎత్తున అసంతృప్తి చెలరేగింది. ఇది టీడీపీకే కావాలి, పోలవరం సీటు టీడీపీకే కావాలని పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చిన నేపథ్యంలో మొడియం సూర్యచంద్రరావుకి బ్యాక్ బోన్గా, బ్యాక్ సపోర్ట్గా కూడా చాలామంది టీడీపీ నాయకులు ఉన్నారనే ఒక ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ మేరకు తాను బరిలో ఉండి గెలిచి తీరుతానని కూడా మొడియం సూర్యచంద్రరావు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు నూజివీడులో చూసుకుంటే నూజివీడులో చివరి వరకు కూడా మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ముద్రబోయిన వెంకటేశ్వరరావు తాను పోటీ చేస్తానని చెప్పి భావించారు. గట్టిగా ప్రచారం కూడా చేశారు.
Right.
కానీ చివరి నిమిషంలో ఏదైతే టీడీపీకి సంబంధించినటువంటి పార్టీ నుంచి ఒత్తిడి వచ్చిందో ఈ ఆయన ఉపసంహరించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలా ఉభయ గోదావరి జిల్లాలో జగ్గంపేట, అమలాపురం, అదేవిధంగా ఈ మొత్తం ఈ పోలవరం, నూజివీడు, ఈ ఉండి నియోజకవర్గాలు చాలా కీలకంగా మారిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.